శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో వెన్నుపోటు దినం అంబేద్కర్ సర్కిల్లో సమావేశమై వైఎస్ఆర్ నాయకులు అక్కడి నుండి సబ్ రిజిస్టర్ ఆఫీసు సర్కిల్ మీదుగా మండల తహసీల్దార్ ఆఫీసు వరకు ర్యాలీగా వెళ్లి తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నియోజకవర్గ ఇన్ఛార్జ్ దీపికమ్మ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు హిందూపురంలో ఘనంగా ర్యాలీ నిర్వహించిన అంటూ ప్రస్తుత తెలుగుదేశం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జీరో వడ్డీ, అమ్మఒడి లాంటి పథకాలను లేకుండా చేశాడు అంటూ ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాబోతున్న తరుణంలో మాజీ మంత్రులను, అధికారులను తప్పుడు కేసుల్లో ఇరికించడం, తప్పుడు హామీలు ఇస్తూ సూపర్ 6కు జగనామం పెట్టడం మరెన్నో చేస్తున్నందుకు ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ఈరోజు మేము రోడ్డెక్కి ర్యాలీ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో దీపిక, వేణురెడ్డి, మాజీ ఎమ్మెల్యే అబ్దుల్ గానీ, మాజీ మున్సిపల్ చైర్మన్ బలరాం రెడ్డి, మధుమతి రెడ్డి, జిల్లా అధ్యక్షుడు నాగమణి, పురుషోత్తం రెడ్డి, రామకృష్ణారెడ్డి, శంకర్, మైనారిటీ మన్సూర్, ఆసిఫ్, ఫరూక్, నవీన్, చందు, నాగరాజు, ఎంఎస్ఎఫ్ మధు, శివ, మలుగురు మోహన్ మరియు కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, సర్పంచ్లు పాల్గొన్నారు.
ఒక సంవత్సరమైన ఏ హామీలు కూటమి ప్రభుత్వం పూర్తి చేయలేదు, ఉన్నటువంటి తీసేస్తున్నారు. దయచేసి మీరు ఏదైతే రిజల్ట్స్ వచ్చినాయో మీరు చూసి సత్యాలు అసత్యాలు తెలుసుకొని దయచేసి. నమస్కారం. ఈ రోజు జూన్ 4వ తారీఖు 2025, 2024లో ఈ రోజు రిజల్ట్, ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన రోజు, కూటమి ప్రభుత్వం ఎక్కినటువంటి రోజు. ఒక్క సంవత్సరం అయినా వాళ్ళు ఏ అభివృద్ధి పనులు చేయలేదు. ఇది ప్రజలు చూస్తున్నారు, అపోజిషన్ లో ఉన్న మేము చూస్తున్నాము. ఈ రోజు ప్రజల కోసము, ప్రజల సంక్షేమం కోసము, రాష్ట్ర అభివృద్ధి కోసము మేము ఈ రోజు వెన్నుపోటు దినం అనేది ఒక కాన్సెప్ట్ పెట్టుకుని ర్యాలీ చేసి రోడ్ ఎక్కినాం. ఈ రోజు రాబోయే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చినారో అవన్నీ పూర్తి చేయకుండా ఉంటే మేము హెచ్చరిస్తున్నాము కూటమి ప్రభుత్వం వాళ్ళకి. మేము రోడ్లో దిగి మీకు వ్యతిరేకంగా ప్రశ్నిస్తూ, ర్యాలీ చేస్తూ, అందరినీ, అందరికీ, అందరి ఇంట్లో, ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి ఒక్క బుర్రలో మీరు పని చేస్తా ఉండలేదు. మీరు తప్పుడు హామీలు ఇచ్చినారు. ఒక మహిళకు గాని, ఒక బిడ్డకు గాని, ఒక ఉద్యోగస్తుడికి గాని ఉద్యోగం ఇప్పించినారా? ఆ చెప్పిండేదేదో మీరు డబ్బులు.